నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.
markapur పట్టణంలోని కోనేటి వీధిలో వినాయక చవితి ఉత్సవాలు వేడుకగా నిర్వహిస్తున్నారు. గాజుల అలంకరణతో వినాయకుడిని అత్యంత అద్భుతంగా అలంకరించారు. అలాగే రకరకాల అలంకరణలు చేస్తూ భక్తులు సందడి చేశారు. అలా వినాయకుడికి విద్యుత్ దీపాలతో, కురుకురే ప్యాకెట్లతో అలంకరణ చేసిన దృశ్యాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. చిన్నారులందరూ కూడా ఈ దృశ్యాలు చూసేందుకు బాగా రావడం విశేషము. అలానే ఇక్కడ తమలపాకులతో విశేషంగా అలంకరించారు. సాధారణంగా ఆంజనేయ స్వామికి తమలపాకులతో చేస్తారు. ఇక్కడ గణపతికి కూడా తమలపాకులతో అలంకరణ చేసి భక్తి శ్రద్ధలతో పూజలు చేశారు. పూలతో అలంకరణ, బంతి పూలతోటి రకరకాల పూలతోటి ఇక్కడ అలంకరణ చేసి స్వామివారికి ప్రత్యేకంగా ఉత్సవాలు. అదేవిధంగా వినాయక చవితి రోజు మనం చేసే గడ్డి ఇట్లా గరిక వీటితోటి కూడా ఇక కూరగాయలతో అలంకరణ. సాధారణంగా మనం శాకాంబరి దేవికి సంబంధించిన ఉత్సవాల్లో కూరగాయలతో అలంకరణ చేస్తారు. ఇక్కడ గణపతికి కూడా కూరగాయలతో అలంకరణ చేశారు. ఇక అన్నప్రసాద వితరణను నిర్వహించారు. చివరి రోజు ఉత్సవాల ముగింపు కోసం ఇక్కడ అన్నప్రసాద వితరణ నిర్వహించారు. పట్టణంలోని కోనేటి వీధిలో ఉండే వినాయక చవితికి ప్రత్యేకమైన వ్యవస్థ ఉంది. ఇక్కడ అనేక మంది భక్తులు, కార్యకర్తలు వారే దగ్గరుండి అన్ని పనులు చేయడం ఆనవాయితీగా వస్తుంటుంది. చివరగా ఊరేగింపుకు ముందు ఇట్లా భోజనాలు కూడా ఏర్పడి కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా ఇక్కడ భోజనానికి రావడం కూడా గమనించవచ్చు. స్వామివారిని రోజుకో విశేషమైన అలంకరణతో అలంకరించడము, చిన్నపిల్లలకు సంబంధించిన కార్యక్రమాలు నిర్వహించడం, అనేక రకాలైన కార్యక్రమాలతో ఉత్సవాలు నిర్వహిస్తూ ఉంటారు. ఇక్కడ పల్లా ఓబయ్య నేతృత్వంలో కుర్రవాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాలను అత్యంత అద్భుతంగా భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తుండడం ఆనవాయితీగా వస్తుంది.
Thank you for watching Agni twenty four talks.